అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియా మీద విధించిన యాభై శాతం టారిఫ్ల కారణంగా మన ఇండియన్ ఎగుమతులు, అమెరికాకు జరిగే ఎగుమతులు భారీగా దెబ్బతింటాయని, ఈ ఎగుమతులు దెబ్బతినడం కారణంగా మన జీడిపి పడిపోవడం, మన ఇండస్ట్రీ మూతపడిపోయే పరిస్థితి, అనేక లక్షల మంది ఉపాధి కూడా పోతుందని చెప్పి ఇప్పటికే నిపుణులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక రంగాల్లో ఇప్పటికే వస్తు ఉత్పత్తిలో రకరకాల ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిశ్రమదారులు తమ ఉత్పత్తిని తగ్గించుకుంటున్నటువంటి పరిస్థితి, తమ ఎగుమతులు అక్కడే అమెరికాలో ఎవరైతే ఎగుమతి చేసుకునే వాళ్ళు, కొనుక్కునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పటికే నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి. ఇండియా నుంచి వచ్చే సరుకుల ధర ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికంటే బెటర్ ఇంకెక్కడ తక్కువ ధరకు దొరుకుతాయో చూసుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. మరి అమెరికా ఈరోజు మన మీద విధించిన టారిఫ్ కారణంగా జరుగుతున్న నష్టాన్ని మన ప్రభుత్వం ఏ రకంగా ఎదుర్కొంటుంది? ఇప్పుడు మన విదేశాంగ విధానం అమెరికా డొనాల్డ్ ట్రంప్ తోటి ఎంత దగ్గర సంబంధాలు మెయింటైన్ చేశాం, వ్యూహాత్మక మిత్రులుగా ఉన్నాం, ఆర్థిక వ్యవస్థలు రెండింటిని పూర్తిగా అమెరికా మీద ఆధారపడే పరిస్థితి పద్ధతుల్లో మన వ్యవహారం నడిచింది. గత పదకొండేళ్లుగా మన అన్ని విధానాలు అమెరికాకు అనుకూలమైన పద్ధతిలో చేసుకుంటూ వచ్చాం. మిగతా అన్ని పక్కన పెట్టి ఇప్పుడు అమెరికా తమ దగ్గరి స్నేహితుడు లేదా దగ్గరి మిత్రుడు అనేది కూడా చూడకుండా ఈరోజు మన మీద దాడి చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మన విదేశాంగ విధానం తీవ్రమైన ఎదురు దెబ్బ ఈరోజు మనం చూస్తున్నాం. మొదటి నుంచి హెచ్చరికలు ఉన్నప్పటికీ అమెరికా మీద ఎక్కువ ఆధారపడకూడదు, ఇతర ఆప్షన్స్ కూడా చూసుకోవాలి, మనం బహుళ ధ్రువ ప్రపంచాన్ని చూడాలి, అమెరికా ఏకధ్రువ ప్రపంచం వెనకాల మనం వెళ్ళకూడదని చెప్పినప్పటికీ ప్రభుత్వం తమ మన విదేశాంగ విధానాన్ని ఏకసూత్రంగా అమెరికా వైపు తీసుకెళ్ళింది. ఇప్పుడు అమెరికా ఈ రకమైన మన దెబ్బ కొట్టడం కారణంగా మనం తీవ్రమైన నష్టాన్ని ఎదుర్కొనే పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు టారిఫ్ అమలు అనేది పెరిగిన యాభై శాతం, ఇరవై ఐదు శాతం మన మీద మన టారిఫ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము పెంచామని చెప్తున్నారు. మరో ఇరవై ఐదు శాతం మన రష్యా నుంచి ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నందువల్ల పెనాల్టీగా వేశామని చెప్తున్నారు. ఈవెన్ రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు చేసుకోవడం ద్వారా మనము ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి మనమే కారణం అని చెప్పి ఈరోజు అమెరికన్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. మనం కాక ఆయిల్ కొనకపోతే రష్యా యుద్ధం ఆగిపోయేది. అసలు ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది రష్యా కాదు, మోదీనే యుద్ధం చేస్తున్నాడని చెప్పి ఇప్పుడు అమెరికా ఆర్థిక సలహాదారుడు చెప్తున్నటువంటి పరిస్థితి. అంత వ్యతిరేకత భారతదేశం మీద ఈరోజు పెట్టుకున్న పరిస్థితి. కానీ ఏ అమెరికా, యూరోప్ యూనియన్ అయితే ఈ ఈ విమర్శలు చేస్తున్నారో వాళ్ళు రష్యా నుంచి వ్యాపారం చేస్తున్నారు, ప్రత్య ప్రత్యక్షంగా చేస్తున్నారు, పరోక్షంగా చేస్తున్నారు. కానీ మన మీద మాత్రం దాడి చేస్తున్నారు. అదే రష్యా నుంచి ఆయిల్ కొంటున్న చైనా మనకంటే ఎక్కువ దిగుమతి చేసుకుంటుంది, కానీ చైనా మీద మాత్రం టారిఫ్ చాలా తక్కువ మాత్రమే వేశారు. చైనా మీద తక్కువ వేసి మన మీద ఇంత భారీగా వేయడం అర్థమేంటి? ఇంత పక్షపాతం ఏంటి? ఇంత ద్వంద్వ విధానం ఏంటి? అమెరికా మన మీద అన్ని రకాలుగా ఒత్తిడి తీసుకొచ్చి మనతో వాళ్ళతో వ్యాపార ఒప్పందంలో వాళ్ళకు అనుకూలమైన ఒప్పందం చేసుకోవడానికి కావాల్సిన అన్ని రకాల ఒత్తిళ్లు ఈరోజు మన మీద ప్రయోగిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ఈరోజు మన ఎగుమతులు దెబ్బతింటే ఆంధ్రప్రదేశ్లో రొయ్యల ఎగుమతి అనేది తీవ్రంగా దెబ్బతింటుంది, లక్షలాది మంది ఉపాధి పోతుందని, వజ్రాల వ్యాపారం దెబ్బతింటుందని, వస్త్ర వ్యాపారం తీవ్రంగా దెబ్బతింటుందని. ఇప్పుడు తమిళనాడు నుంచి ఎగుమతి అయ్యే వస్త్ర వ్యాపారం అంతా ఇప్పటికే ఇండస్ట్రీ అనేక ప్రాంతాలు మూసేసుకున్నారని, ఇక రేపు రేపు రాబోయే రోజులు మరింత దెబ్బతింటుందనే పరిస్థితి రోజు మనకు కనపడుతుంది. మరి ఈ రకంగా మన ఇండస్ట్రీ దెబ్బతిని ఉత్పత్తి ఆగిపోయి ఉపాధి దాదాపు కనీసం రాబోయే ఆరు నెలల్లో నాలుగు లక్షల మంది ఉపాధి తీవ్రంగా దెబ్బతింటుందనే అంచనాలు కూడా ఇప్పటికి వస్తున్నాయి. మరి ఈ బ్యాక్గ్రౌండ్లో ప్రభుత్వం అమెరికాతో వ్యాపారం ఒక భాగం అయితే ఇతర దేశాల్లోకి మన వ్యాపారాన్ని విస్తరించడానికి ఏం చేయాలి, ఇతర దేశాలతో మన ఆ రకమైన మన వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవడానికి కోసం ఏం చేయాలి? రెండోది, అమెరికా మన మీద వేస్తున్న ఈ రకమైన టారిఫ్లకి కౌంటర్ ఇప్పటి వరకు ప్రధానమంత్రి ఒక్క మాట కూడా, అమెరికా అధ్యక్షుడు ఎన్నో మాటలు మన మీద మాట్లాడుతున్నా, మన మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నా మనం సరైన పద్ధతిలో జవాబు చెప్పలేనటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఇది ఒక రకంగా మన వైఫల్యాన్ని సూచిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అందుకని ఈ జరుగుతున్నటువంటి ఈ టారిఫ్ల కారణంగా వస్తున్న నష్టాన్ని ఎదుర్కోవడం కోసం ప్రత్యామ్నాయంగా రష్యా, చైనాతో కాదు, ఇంకా బహుముఖంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన ఎగుమతిదారులకి అవసరమైనటువంటి సహకారం అందించడం, అవసరమైనటువంటి పద్ధతిలో వాటిని ప్రమోట్ చేయడానికి కావాల్సిన సహకారం అందించాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ రకం అన్ని ప్రయత్నాలు చేయాలి. రాబోయే సంక్షోభాన్ని, రాబోయే ప్రమాదాన్ని గమనించి ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి. ఆ రకంగా అమెరికాకు చే టారిఫ్ల మీద వ్యతిరేకంగా దేశం అంతా ఉమ్మడిగా దాని మీద పోరాడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.